హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు బ్లాగ్స్ ఛానల్. ఈ రోజు వీడియోలో అయితే పర్టికులర్ గా సంక్రాంతి బరిలో నిలిచినటువంటి మూడు మూవీస్ గురించి అయితే మాట్లాడుకుందాం. మరి సంక్రాంతి విన్నర్ ఎవరో అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా, మరెవరో కాదు, నన్ అదర్ దాన్ మన శంకర్ వరప్రసాద్ గారు. సో చిరంజీవి గారికి ఈ ఐదారు సంవత్సరాల్లో రానటువంటి మంచి హిట్ అయితే మళ్ళీ అనిల్ రావిపూడి గారు మన శంకర వరప్రసాద్ గారి రూపంలో అయితే మళ్ళీ చిరంజీవి గారికి అందించేశారు. సో వివరాల్లోకి వెళ్ళబోయే ముందైతే ఎవరైనా ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ తో పాటు యూస్ఫుల్ కంటెంట్ కూడా ఎప్పుడు మన ఛానల్లో పోస్ట్ అవుతూనే ఉంటుంది. సో మీరు చేసే ప్రతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వలన ఈ ఛానల్ గ్రోత్ మరింతగా పెరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. న్యూ ఇయర్ వస్తుందనగానే ఒక నాలుగైదు రోజుల ముందుగా అఖండ తాండవం రిలీజ్ అయింది. ఈ అఖండ తాండవం అయితే అఖండ వన్ ని మించలేకపోయింది అనమాట. అంటే దానంత అంచనాల్ని అందుకోలేకపోయింది. మూవీలో కొంచెం ఓవర్ యాక్టింగ్ ఎక్కువ అనిపించినా సరే, బాలయ్య మార్క్ ని చూపించినా సరే ప్రేక్షకుల్ని అయితే మరీ అంతగా అయితే కట్టిపడేయలేకపోయింది. సో దీని తర్వాత సంక్రాంతికి ఒక నాలుగు రోజుల ముందుగా రిలీజ్ అయినటువంటి లెజెండరీ మూవీ అయిన రాజాసాబ్ మీద అయితే అంచనాలు భారీగానే ఉన్నాయి. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అయితే డైరెక్టర్ మారుతి గారు మూవీ నచ్చకపోతే నా ఇంటికి వచ్చేయండి, అడ్రస్ ఇస్తాను అని చెప్పారు. సో అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. కానీ థియేటర్లోకి వెళ్లిన తర్వాత రాజాసాబ్ మూవీ ఒక్క ప్రభాస్ యాక్షన్ ని తప్పించి ఒక సగటు ప్రేక్షకుడిని కూడా మెప్పించలేక డీలా పడిపోయింది. సో ప్రభాస్ ఫ్యాన్స్ గాని సగటు ఆడియన్స్ గాని ఎలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు అనంటే, మారుతి ఇంటి అడ్రస్ కనుక తెలిస్తే అక్కడికి వెళ్లి పంచాయతీ పెడదామన్నంత రేంజ్ లో అయితే రెచ్చిపోయారు. మూడోది, సంక్రాంతికి కేవలం అంటే కేవలం రెండు రోజుల ముందు రిలీజ్ అయ్యి మన శంకర వరప్రసాద్ గారు బ్లాక్ బాస్టర్ హిట్ నైతే కొట్టేసేసి సంక్రాంతి విన్నర్ తానే అని చెప్పి చెప్పకనే చెప్పి సగర్వంగా అయితే కాలర్ ఎగరేశాడు మన శంకర్ వరప్రసాద్ గారు. సో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ కలయికలో వచ్చినటువంటి ఇంతకు ముందు మూవీస్ చూసుకుంటే ఎఫ్ టూ అలాగే సంక్రాంతికి వస్తున్నాం, ఈ రెండు కూడా సంక్రాంతి టైంలోనే రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ గా నిలిచాయి. సో అదే సెంటిమెంట్ తో కావచ్చు మళ్ళీ అనిల్ రావిపూడి గారు వెంకటేష్ గారిని శంకర వరప్రసాద్ మూవీలో కొంచెం గెస్ట్ రోల్ క్యారెక్టర్ చేయమని రిక్వెస్ట్ చేయడంతో మళ్ళీ మన బాస్ అయిన చిరంజీవి, విక్టరీ వెంకటేష్ కలిసి ఈ సినిమాలో అపియరెన్స్ అయితే చేశారు. సో ఈ మూవీలో ఈ బిట్ అయితే చాలా చాలా బాగుందండి. థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మూవీ చూస్తుంటే అసలు ఎంత హౌస్ ఫుల్ అయిందంటే ఒక్క నెగిటివ్ అంటే ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా అసలు వినలేదు. ప్రతి ఆడియన్ కూడా పొట్ట చెక్కలయ్యేలాగా కాదు కాదు బుగ్గలు నొప్పుట్టేలాగా అయితే నవ్వేస్తున్నారు. అంత క్లీన్ గా మూవీ అయితే వెళ్ళిపోతుంది. మూవీ చివరి వరకు కూడా క్లీన్ గా సాఫ్ట్ గా ఎక్కడ వల్గారిటీ లేకుండా ఎక్కడ ఎక్స్పోజ్ లేకుండా, అలాగే అలాగే డ్రెస్ కూడా ఎంత డీసెన్సీగా ఉన్నాయంటే క్లీన్ గా అలా మూవీ వెళ్ళిపోతుంది అనమాట. చిన్న లాజిక్ తోటి అటు ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యేలాగా అనిల్ రావిపూడి గారు ఈ మన శంకర వరప్రసాద్ మూవీనైతే తీర్చిదిద్దారు. అలాగే మూవీ చూస్తున్నంతసేపు కూడా ఒక మంచి ట్రాన్స్ లోకి అయితే మనం వెళ్ళిపోతూ ఉంటాము. వెనకాల ఉండేటువంటి బీజిఎం గాని, మ్యూజిక్ గాని, ఆ పాటలు, అలాగే నయనతార చిరంజీవి హిట్ పేర్ అన్నమాట. చాలా బాగుంది మూవీలో అయితే, చాలా బాగా వర్కౌట్ అయింది. వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా చాలా బాగుంది. అలాగే ఫాదర్ సెంటిమెంట్ ఉంది, ఆ మదర్ సెంటిమెంట్ ఉంది, మదర్ అండ్ సన్ సెంటిమెంట్ ఉంది. అలాగే daughter in law and mother in law sentiment కూడా కొంచెం చెప్పకనే చెప్తూ ఉంటాడు డైరెక్టర్. చాలా చాలా అయితే మూవీ అయితే బాగుందండి. మనం వంక పెట్టడానికి కూడా ఒక్కటంటే ఒక్క నెగిటివిటీ కూడా దొరకదు, అంత క్లీన్ గా అయితే తీసుకెళ్లిపోయాడు. అంటే ఒక చిన్న పాయింట్ మీదే మూవీ రన్ అవుతున్నా సరే అది మనకి ఎక్కడ కనిపించదు అనమాట. అంతగా మూవీలో కామెడీ గాని సెంటిమెంట్ గాని ఆ విధంగా పండింది. అలాగే సాంగ్స్ కూడా అసలు చాలా బాగున్నాయి. వెంకటేష్ గారి అపీరెన్స్ అయితే అసలు ఒక రేంజ్ కేకో కేక్ అనమాట. సంక్రాంతికి గనక కోడి పందాలు ఉంటే ఎంత జోష్ వస్తుందో మన శంకర వరప్రసాద్ గారి మూవీలో వెంకటేష్ గారి అపీరెన్స్ కూడా అంత మజానిచ్చింది, అంత కిక్ నైతే ఇచ్చేసింది. అంతగా వెంకటేష్ గారి అపీరెన్స్ అయితే చాలా బాగుంది. సగటు ప్రేక్షకుడిగా ఏమనిపిస్తుంది అంటే మన వెంకటేష్ గారి రోల్ ఇంకొంచెం ఉండుంటే గనక ఇంకెంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ అసలు చాలా అయితే బాగుంది మూవీ. సారీ కాదు, మూవీ త్రీ టైమ్స్ అయినా సరే బోర్ లేకుండా చూసేయొచ్చు అనమాట. అంతగా అయితే బాగా తీసుకెళ్లాడు. చిరంజీవి గారికి ఈ మధ్యలో ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయితే ఎప్పుడు వచ్చుండదు. చిరంజీవి గారి గాని చిరంజీవి గారి అభిమానులు కూడా సంబరాల్ని అంబరాలు అంటేలాగా చేసుకునేంత మంచిగా అయితే ఈ మూవీ అయితే ఉంది. చాలా క్లీన్ గా వెళ్ళిపోతుంది అనమాట. అసలు ఆ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అసలు రావడం లేదు. ఎంత బాగుందంటే ఆ విషయం అంటే ఏమి లేదండి. సింపుల్ గా స్టోరీ చెప్పాలి అంటే చిరంజీవి గారు ఒక సెక్యూరిటీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, ఈయనకు ఒక టీం ఉంటుంది. నయనతార చిరంజీవి ఇద్దరు కూడా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటారు. కొన్ని కారణాల వల్ల, అంటే నయనతార గారి ఫాదర్ వల్ల వీళ్ళిద్దరూ విడిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళిద్దరికి పాప బాబు ఇద్దరు పిల్లలైతే ఉంటారు. మళ్ళీ వీళ్ళ జీవితంలో ఏర్పడినటువంటి చిన్న సన్నివేశం ద్వారా ఫ్యామిలీ అనేది మళ్ళీ ఎలా కలవబోతుంది, వాళ్ళ వాల్యూస్ ని ఫ్యామిలీ వాల్యూస్ ని నయనతార ఏ విధంగా తెలుసుకుంటుంది, ఇదే మూవీనండి. అసలు ఈ మూవీలో ఒకదానికొకటి కామెడీని జత చేసుకుంటూ అంటే అది ఫ్లోలో వెళ్ళిపోతుంది అనమాట. చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఎంత న్యాచురల్ గా డైలాగ్ డెలివరీ చేశారో, ఎంత న్యాచురల్ గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారో, ఎంత న్యాచురల్ గా టైం టు టైం డైలాగ్స్ పేలుతున్నాయి అన్నది ఈ ఈ మూవీలో మనం క్లియర్ కట్ గా చూడొచ్చు. అంత బాగా చిరంజీవి గారు యాక్ట్ చేశారు. సిక్స్టీ ఇయర్స్ అబోవ్ అన్న పర్సన్ లాగా ఉన్నారా చిరంజీవి? అసలు ఆ గ్రేస్ తగ్గలేదు, ఆ జోష్ తగ్గలేదు, ఆ హుషారు అంతకన్నా తగ్గలేదు అనమాట. అంత బాగా మెప్పించారు. కేవలం అంటే కేవలం నయనతార చిరంజీవి భుజాల మీద మాత్రమే మూవీ మొత్తం నడిచింది అంటే ఎవరైనా నమ్ముతారా? థియేటర్ కి వెళ్లి చూడాల్సిందేనండి. ఫ్యామిలీతో మొత్తంగా కలిసి వెళ్లి చూసినా సరే బోర్ కొట్టకుండా ప్రతి ఒక్కరూ అరే మనం తీసుకున్న టికెట్ కి న్యాయం జరిగిందిరా అని అనిపించుకునేలాగా బయటకు వస్తాడు ప్రతి సగటు ప్రేక్షకుడు కూడా. అంతగా మెప్పించింది ఈ మూవీ. ఈ మూవీలో ఉన్న బీజిఎం గాని సాంగ్స్ గాని మరొక హైలైట్. ఇంకో హైలైట్ ఏంటి అనంటే సుందరి నువ్వే నేనంట ఈ సాంగ్ ఉంటుంది. ఈ సాంగ్ అయితే అసలు ఎక్కడికో తీసుకెళ్లిపోతుంది ఆ మ్యూజిక్ గాని. ఎవరైనా ఈ జనరేషన్ పిల్లలు వినని వాళ్ళకైతే నెట్టింట్లో కూడా సుందరి అనే సాంగ్ ని సెర్చ్ చేసుకునేటువంటి టైప్ అనమాట ఈ రోజుల్లో. అంత బాగా దాంట్లో ఈ సాంగ్ వర్కౌట్ అయింది. పాత తరానికి అయితే ఎయిటీ కిడ్స్ నైన్టీ కిడ్స్ వరకు అయితే మాత్రం సుందరి అనే సాంగ్ అందరికీ తెలిసిందే, ఆ సాంగ్ గొప్పతనం తెలిసిందే. మళ్ళీ ఈ జనరేషన్ కి సుందరి అనే సాంగ్ ని దానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలియజేసినటువంటి మొత్తం క్రెడిట్ ని కూడా చిరంజీవి గారికి ఇవ్వచ్చు. అంత బాగా ఈ సాంగ్ అయితే ఈ మూవీలో వర్కౌట్ అయింది. అలాగే చిరంజీవి గారి యాక్షన్ కి అసలు ఏం చెప్పాలండి, అసలు దీన్ని అసలు మూవీ అంటారా, బ్లాక్ బాస్టర్ అంటారా? సగటు ఆడియన్ కి ఈ రోజుల్లో కావాల్సినటువంటి మూవీ ఇది కాదా అనిపిస్తుంది. అంటే ఒక డబుల్ మీనింగ్ డైలాగ్ గాని, ఒక వల్గారిటీ గాని, అలాగే ఒక ఎక్స్పోజింగ్ డ్రెస్సులు గాని ఇవేమీ లేకుండా ఈ రోజుల్లో కామెడీని బేస్ చేసుకుంటూ ఫ్యామిలీ వాల్యూస్ ని బేస్ చేసుకుంటూ ఒక మూవీ హిట్ వైపు ఇలా పరుగులు తీస్తుందా అనిపిస్తుంది ఈ మూవీని చూస్తే. మూవీని ఈ జనరేషన్ లో ఇలా కూడా తీయొచ్చు, ఫ్యామిలీ వాల్యూస్ కి తగ్గట్టుగా ఇలా కూడా తీయొచ్చు అని ప్రూవ్ చేసింది మళ్ళీ ఈ మూవీ. అనిల్ రావిపూడి గారి మూవీస్ చూసుకుంటే చాలా వరకు హిట్ మూవీసే ఉన్నాయి. ఫస్ట్ మూవీ పటాస్ దగ్గర నుంచి కూడా అసలు రాజా the great గాని, సంక్రాంతికి లేటెస్ట్ గా వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం వరకు చూసుకుంటే కూడా almost ninety percent movies, ninety nine percent movies కూడా హిట్ మూవీసే ఉన్నాయి. అలాగే అనిల్ రావిపూడి గారికి ఉన్నటువంటి సెంటిమెంట్ దృష్ట్యా మళ్ళీ మన వెంకటేష్ గారు నటించారు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వెంకటేష్ గారు నటిస్తేనే అదొక హిట్ అయిపోతుందండి. కొన్ని కొన్ని హావభావాలు అనేవి వెంకటేష్ గారికి మాత్రమే సొంతం అనమాట. నేను థియేటర్లో తీసుకున్నటువంటి చిన్న చిన్న ఫోటోలు రెండు మూడు అయితే మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను, అంటే పైన స్క్రోల్ అయ్యేలాగైతే చూపిస్తాను. అసలు మూవీ మాత్రం ఏముందంటే అబ్బా, అసలు థియేటర్లో ఒకవైపు మూవీ అలా రన్ అవుతూనే ఉంది, ఒకవైపు ఇలా ప్రేక్షకులు ఆడియన్స్ అన్నమాట నవ్వులు నవ్వుతూనే ఉన్నారు. ప్రతి రోలో కూడా ఆ నవ్వులు పక్కన వాళ్ళకి వినపడుతూనే ఉన్నాయి, అంతగా నవ్వొచ్చేలాగా ఉంది. అది కూడా హెల్దీ కామెడీ అన్నమాట. ఈ రోజుల్లో అయితే చిరంజీవి గారు ఎంత ఇదిగా మెప్పించారు అని అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి గారు అనమాట. ఇంకొకటి నాకు ఇంకా ఎక్కడ బాగా నచ్చిందంటే మన యూట్యూబర్ అండి నందు స్వరల్డ్ అని ఉంటారు కదా ఆవిడ, ఆవిడ కూడా చిన్న బిట్లో అయితే యాక్ట్ చేశారు ఈ మూవీలో, చాలా బాగుంది. నేను ఫస్ట్ నుంచి ఆవిడ ఛానల్ ని ఫాలో అవుతూ ఉంటాను. ఆవిడ ఛానల్లో ఆవిడ వాయిస్ అన్నమాట బొంగురు గొంతుతో చాలా బాగుంటుంది. ఆవిడకి ఉన్నటువంటి ఆ ఓన్ వాయిస్ మీద ఒక సెటర్ పేలితే బాగుంటది అనుకున్నా మూవీలో అట్లాగే ఒక సెటర్ అయితే వేశారండి, బొంగురు గొంతు అయినా సరే బాగుందని చెప్పి.
I'm very happy to that. So మొత్తానికి ఓవరాల్ గా మొత్తానికైతే ఈ సంక్రాంతి బరిలో నిలిచింది, పోటీ ఇచ్చింది, చివరకు విజేతగా నిలిచింది ఎవరయ్యా అనంటే మరెవరో కాదండి, మన sankara vara prasad గారు. సో మీలో ఎవరైనా సరే ఇంకా చూడకపోతే కనుక ఈ మూవీ ఈ సంక్రాంతి టైంలో అయితే ఇమ్మీడియట్ గా థియేటర్ కి వెళ్లి చూసేయండి. మీరే అంటారు నిజంగానే వాహ్ వాహ్ సలాం టు sankara vara prasad గారు అని చెప్పి. అలాగే మళ్ళీ ఇంకోసారి చూడాలన్న ఆలోచన కూడా మళ్ళీ మనకి వస్తుంది. సో ఇలాంటి మంచి మూవీస్ తోటి చిరంజీవి గారు మళ్ళీ మరొక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రివ్యూ పైన మరి మీకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటో, నా రివ్యూ గనక మరి మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా రివ్యూ నచ్చితే కనుక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. దీనివల్ల ఈ వీడియో అనేది మరొకరికైతే రీచ్ అవుతుంది. సో ఇది గైస్, ఈ రోజైతే మన sankara vara prasad గారి మీద మంచి రివ్యూనైతే ఇచ్చేసాను. మంచి మూవీని చూసిన ఆనందం కూడా నాకు కలిగింది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then bye. This is Snehavalli signing off.